parliament చరిత్రలోనే parliament చరిత్రలోనే మొదటిసారిగా స్పీకర్కి సంబంధించి ఎన్నిక అయితే జరగబోతుంది. జనరల్గా ఏ పార్టీ అయితే గెలుస్తుందో వారికి సీట్లు అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి వారు డైరెక్ట్గా సొంత స్పీకర్ని అయితే నియమించుకుంటారు. కానీ ఈసారి సో అధికారం చేజిక్కించుకున్న ఎన్డీఏ అంత మెజారిటీ లేకపోవడంతో ముఖ్యంగా ఎన్ యూపీఏ కూడా స్పీకర్ని అయితే నించోబెట్టిందనమాట. సో ఈ నేపథ్యంలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో ఎప్పటిలాగే సభాపతి పదవిని ఏకగ్రీవం చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నించినా విపక్షాలతో ఏకాభిప్రాయం కుదరలేదు. డిప్యూటీ speaker పదవి దక్కకపోవడంతో సభాపతి స్థానానికి ఇండియా కూటమి పోటీ పడుతుంది. దీంతో స్వతంత్ర భారత చరిత్రలో తొలిసారి speaker పదవికి ఎన్నికలైతే జరుగుతుంది. ఈ స్థానం కోసం ఎన్డీఏ తరపున ఓం బిర్లా నామినేషన్ వేయగా ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ బరిలో నిలిచారు. వాస్తవానికి లోక్సభలో speaker పదవిని అధికార పక్షం, సభాపతి పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీగా వస్తుంది. గత హయాంలో డిప్యూటీ speaker లేకుండానే సభలు నడిచాయి. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దిగువ సభలో తమ బలాన్ని పెంచుకున్న ప్రతిపక్షాలు ఈసారి డిప్యూటీ సీఎం పదవికి పట్టుబట్టాయి. speaker పదవి అధికార పక్షం తీసుకుంటే సభ ఉప ఉపసభాపతి స్థానాన్ని తమకు ఇవ్వాలని డిమాండ్ చేశాయి. లేదంటే speaker పదవికి తమ అభ్యర్థిని నిలబెడతామని హెచ్చరించాయి. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను భాజపా రంగంలోకి దించింది. ఈ ఉదయం నుంచి ఆయన మల్లికార్జున ఖర్గే, ఎంకే స్టాలిన్ సహా పలువురు ఇండియా కూటమి నేతలతో సంప్రదింపులు జరిపారు. speaker పదవి ఏకగ్రీవమయ్యే సంప్రదాయాన్ని కొనసాగిద్దామని, అందుకు సహకరించాలని కోరారు. అందుకు ప్రతిపక్షాలు అంగీకరించినప్పటికీ పటికి డిప్యూటీ speaker డిమాండ్ అయితే మళ్లీ ముందుకు తీసుకొచ్చాయి. కానీ ఎన్డీఏ సర్కారు సమ్మతించలేదు. దీంతో ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు పోటీకి దిగాయి. నామినేషన్ గడువు ముగియటానికి కేవలం కొన్ని నిమిషాల ముందు ఎన్డీఏ, ఇండియా కూటమి అభ్యర్థులు తమ పత్రాలను సమర్పించారు. ఫలితంగా speaker పదవికి ఎన్నిక అనివార్యమైంది. సో మనకి బుధవారం నాడు బుధవారం నాడు ఈ ఎన్నిక అయితే జరుగుతుందన్నమాట. సో పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత మళ్ళీ ఇప్పుడే జరుగుతుంది. దాదాపు ఇన్ని సంవత్సరాల తర్వాత మనకి పార్లమెంట్లో స్పీకర్కి సంబంధించి ఎన్నికలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఇప్పుడు మనకు బ్రేకింగ్ న్యూస్ అనుకు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.